అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాము దివ్యాంగులమందరం కలిసి. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వము దివ్యాంగుల పెన్షన్ తొలగిస్తుంది. ఈ పెన్షన్ అనేది దివ్యాంగులు బరువు బతుకుబండి ఈడుస్తున్నాడు. ఆ పెన్షన్ పైన ఆధారపడి జీవనం కొనసాగుతుంది కొందరికి. అయితే కొందరు దివ్యాంగులు డూప్లికేట్ ఉన్న దివ్యాంగులకు నిజమైన దివ్యాంగులకు చాలా వారం ఉంది. ఈరోజు నిజమైన దివ్యాంగులం మనం, డూప్లికేట్ దివ్యాంగులకు తీసేయండి, పెన్షన్లు తొలగించండి, బాధాకరం లేదు. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి 6,000 పెన్షన్ ఇచ్చింది, సంతోషమే, బాగా బాగుపడుతున్నాం మేము. 6,000 కూటమి ప్రభుత్వం ఇచ్చిందయ్యా, మా చంద్రబాబు ఇచ్చినారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చినారు, మేము సంతోషపడుతున్నాం. అయితే ఈరోజు 2010లో సదరం సర్టిఫికేట్ ఇచ్చినారు. 2010 నుంచి ఇప్పుడు దాకా మీరు అంచనా వేసుకోండి, 15 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక కొన్ని పోయిన ప్రభుత్వం మీద అనుమానం ఉందో ఏమో మాకు తెలియదు. కాబట్టి ఈరోజు 2019 నుంచి 25, 24 దాకా ఆ టైంలో ఆ పీరియడ్లో ఏదన్నా బోగస్ సదరం సర్టిఫికెట్లు ఉంటే తొలగించండి, యాపే మేము కూడా దానికి హ్యాండ్సప్ చెప్తాం. ఎందుకంటే పాతటి దానికి ఈ దానికి పెట్టడం ఎందుకు సమందేశము? ఈ కూటమి ప్రభుత్వం ఒక్కసారి ఈ సమావేశం ఎందుకని నేను కూటమి ప్రభుత్వానికి అడుగుతున్నా. ఎందుకంటే నిజమైన వికలాంగులకు మీరు సదరం సర్టిఫికేట్ తొలగించాకండి. ఈ డాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారా లేదా కంప్యూటర్ ఆపరేటర్లు నిర్లక్ష్యం చేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు. 90 లెక్కకు వాళ్ళు పాలుద్ద పడుతున్నారా అనేది మాకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈరోజు డేటా ఆపరేటర్ ఏం చేస్తున్నారంటే మన ఆధార్ కార్డు ఉంటాయి, మన ప్రూఫ్స్ అన్నీ వాళ్ళ కాడ ఉంటాయి, డాక్యుమెంట్స్
LC Srinu
phone వస్తుంది, డాక్యుమెంట్. ఈరోజు కూటమి ప్రభుత్వము నిజమైన దివ్యాంగులకు గుర్తించి సదరం సర్టిఫికేట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కంప్యూటర్లో ఒక డేటా అంతా నాది ఉంటుంది, ఇప్పదంతా పేరు ఉంటుంది, ఫోటో వచ్చి నాది పడుతుంది, ఆ పేరు మీద నా ఫోటో పడడం ఎన్ని సమాదేశము? ఈరోజు అయిపోయి ఉండి రైల్వే పాసు బస్ పాసు పోవాలా ఆఫీస్కి, పోతే సదరం సర్టిఫికేట్ ఇస్తాడు సార్, నాకు సర్టిఫికేట్ వేయండి అని, బస్ పాస్ ఇవ్వండి అని ఇస్తానే అయిపోయి ఫోటో చూసి నీది కాదు అయ్యా అంటాడు. అప్పుడు అయిపోయి సమాధానం ఏం చెప్పాలి? లైఫ్లో పుట్టేది ఒక్కసారి సదరం సర్టిఫికేట్, జాంగులు అయితే పుట్టదు, లైఫ్లో ఒక్కసారి పుడుతుంది. ఎందుకంటే ఈరోజు 2010లో పుట్టింది సదరం సర్టిఫికేట్, మళ్ళీ ఈరోజు 2025 నాటికి ఆగస్టు నుంచి ప్రారంభమైంది. ఆగస్టు 10వ తేదీ నుంచి ఈరోజు సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు సచివాలయం ద్వారా. అర్థమవుతుంది. ఒక్కసారి మీరు గమనించి ఈ అధికారులన్నా కానీ ఈ డాక్టర్లు గారి కానీ ఏమన్నా మీరు ఏదన్నా ఇది చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఈ డాక్టర్లు కానీ కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఏమన్నా లంచం తీసుకుంటున్నారేమో అని నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే నిజమైన వికలాంగులు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? నిజమైన వాళ్ళు ఏం తప్పు చేసినారు? వాళ్ళ పరిస్థితి చూడండి. వాడు పని చేస్తాడు, సొంతంగా పని చేసుకుంటా అంటే వానికి పింఛన్ తీయండి, నేను కూడా ఒప్పుకుంటా, నేను కష్టపడతా, నాకు కూడా.